ఆపరేషన్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్ కోసం నాటి టాస్క్ఫోర్స్ ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ రెడ్డి, ఎస్ఐ శ్రీకాంత్ని ఢిల్లీకి పంపించారు. హై క్వాలిటీ స్పై కెమెరాలు కొనుగోలు చేయించారు. వీటిని రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్ ఫిక్స్ చేశారు. ఫామ్ హౌస్ టాస్క్ ఫోర్స్ ఎస్ఐలు అశోక్ రెడ్డి, మల్లికార్జున్, శ్రీకాంత్ మరికొంతమంది పోలీసులు నిఘా పెట్టారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అక్టోబర్ 2022 26న కొల్లాపూర్, అచ్చంపేట, తాండూరు, పినపాక నియోజకవర్గాల నాటి ఎమ్మెల్యేలు హర్షవర్ధన్ రెడ్డి, గువ్వల బాలరాజు, పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావును ఫామ్ హౌస్లో ఉంచారు. స్పై కెమెరాలు, సీసీటీవీ కెమెరాలకు స్పష్టంగా కనిపించే విధంగా సీటింగ్ అరేంజ్ చేశారు. Ramachandra Bharati, Simhayaji, Nanda Kumar అక్కడికి రాగానే పోలీసులతో రైడ్స్ చేయించారు. Ramachandra Bharati, Simhayaji, Nanda Kumar ను అరెస్ట్ చేసి ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసును రిజిస్టర్ చేశారు. కొనుగోలు వ్యవహారం వెనుక బీజేపీ జాతీయ నేత బిఎల్ సంతోష్ ఉన్నట్లు ప్రచారం చేశారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.